నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
ఇరవై నాలుగవ పాసురము. పూర్వము బలిచక్రవర్తి తనది కాని దేవలోకమునాక్రమించి దేవతలను బాధింపగా వాని వద్ద నుండి లోకమునంతను దానముగా పొంది రెండు లోకములను పాదములతో ఆక్రమించిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణాసురుడు సీతాదేవిని అపహరింపగా అతడుండు లంకానగరమునకు వెళ్ళి సుందరములైన భవనములు కోటయుగల దక్షిణ దిశయందలి ఆ నగరమును రాక్షసులను వారికధిపతియగు రావణుని నాశమనర్చిన మీ భుజ పరాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణావతారమున రక్షణకై యుంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని కాలు సాచి నేలకూల్చిన సాటిలేని మీ ఘనకీర్తికి మంగళము. వత్సాసురుని చంపునప్పుడు వెలగ చెట్టుపై ఆవేశించియున్న రాక్షసుని సంహరించుటకై ముందు వెనుకలకు సాగించిన మీ దివ్య పాదారవిందములకు సన్మంగళము. ఇంద్రుడు తన యాగము తన యాగము జరుగనీయలేదను కోపముతో రాళ్లవానను కురిపించగా గోపాలురకు గోవులకు బాధ కలుగకుండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువలే ఎత్తిన మీ వాత్సల్యాతిశయమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెగలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకార ఈ ప్రకారము నీ వీర చరిత్రలని కీర్తించి పర పర అనెడు వ్రత సాధనమును పొందుటకు మేమీనాడు వచ్చియున్నాము. మమ్ములను అనుగ్రహింపుము. నమస్తే అండి, ధన్యవాదములు.